హాయ్ అండి, నమస్తే. Dream house అసోసియేట్స్కి స్వాగతం. ఈరోజు గుంటూరు సిటీ ప్రైమ్ లొకేషన్లో అండి house ఒకటి సేల్కి వచ్చిందండి. చూడొచ్చండి, house అయితే చాలా పెద్దదండి. ఇది మనకి bank ఆప్షన్లో వస్తుందండి house. స్క్రీన్ మీద చూడొచ్చండి. ఇది G+1 house అండి. పైన పెంట్ హౌస్ కూడా ఉందండి. house అయితే చాలా బాగుందండి. రెసిడెన్షియల్ ఏరియా అండి మొత్తం ఇది. చూడొచ్చు వీడియోలో. చుట్టుపక్కల అంతా హౌసెస్ ఉన్నాయండి. రెసిడెన్షియల్ ఏరియా అండి. ఇది లొకేషన్ వచ్చేసి రాహుల్ గాంధీ నగర్ అండి, గుంటూరు. గుంటూరు రాహుల్ గాంధీ నగర్లో ఉందండి. పైన పెంట్ హౌస్ కూడా ఉంది. ఇది చాలా బెస్ట్ ప్రైస్కి వస్తుందండి bank ఆప్షన్లో. ఇది G+1 house అండి. పెంట్ హౌస్ కూడా ఉంది. ఇది మొత్తం వచ్చేసి 126 గజాలు అండి. ఈస్ట్ ఫేసింగ్తో వస్తుంది. 126 గజాలు ఈస్ట్ ఫేసింగ్ అండి. చాలా బాగుందండి house అయితే. ఇక్కడ మార్కెట్ వాల్యూ కన్నా చాలా తక్కువకే వస్తుందండి మనకి bank ఆప్షన్లో. ఇది కేవలం 98 లక్షలకే వస్తుందండి. చూడొచ్చు, 98 lakhs అండి. house అయితే మనకి చాలా బాగుందండి. ఎక్సలెంట్ ఎలివేషన్ ఉందండి, చూడొచ్చు. ఈ house వరకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చండి. ఈ హౌస్కి లోన్ ఫెసిలిటీ అనేది లేదండి. ఓన్లీ క్యాష్ కట్టి తీసుకోవడమేనండి. లోన్ ఫెసిలిటీ అనేది లేదు, గమనించగలరు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మరెన్నో properties కోసం మా dream house associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.